జపాను జానపద కథ అచ్చిరాని భూమి. కొన్ని వందల సంవత్సరాల కిందట జపాను దేశంలో ఓమజో అనే భూస్వామి ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు హిట్సు. వీరికి 3 ఎకరాల చక్కని మాగాణి ఉంది. ఈ 3 ఎకరాలలో సేద్యం సాగించితే వారికి తిండి అమరటమే కాక కొంత ధాన్యం నిల్వ చేసుకోవచ్చు. కానీ చిత్రం ఏమిటంటే ఓమజో 2 ఎకరాలనే పంటకు ఉపయోగించుకుని మిగతా ఎకరం గోభూమిగా వదిలేశాడు. హిట్సుకి ఇదేమాత్రం నచ్చలేదు. ఏ సంవత్సరపు పంట ఆ సంవత్సరం ఇలా పూర్తి చేసుకుని కూర్చుంటే కరువు కాటకాలు వస్తే మన గతి ఏం కావాలి? ముందు సంగతి కాస్తంత ఆలోచించుకోవద్దా అని శతపోరుతూ ఉండేవాడు. కానీ ఓమజో తన నిశ్చయాన్ని మార్చుకొనదలచలేదు. అబ్బాయి, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ నీకు ఎంతసేపటికి మన సంగతేమవుతుంది అనే గాని నోరులేని ఆ మూగజీవాల సంగతేమైనా ఆలోచించావా? మన తిండికి ఇన్ని గింజలు లభిస్తున్నాయి అంటే అదంతా వాటి శ్రమ ఫలితమే కదా. అటువంటి వాటికి తగిన పోషణ జరగక అవి మూలపడితే మన గతేమవుతుంది? వాటి సంగతి చూడటం మన విధి అని నచ్చ చెబుతూ ఉండేవాడు ఓమజో. ఈ విధంగా అనేకసార్లు తండ్రి కొడుకుల మధ్య వాదన జరుగుతూ ఉండేది. అప్పుడప్పుడు ఊరిలో పెద్దలు కొందరు మధ్యవర్తిత్వం చేసేవారు. కానీ తండ్రి కొడుకులు ఇద్దరు చెబుతున్నది సబబుగానే కనిపించి ఎవరి పక్షాన తీర్పు చెప్పలేకపోయేవాళ్ళు. తన వాదన వల్ల ఎంతకాలానికి తండ్రి అభిప్రాయాలను మార్చలేకపోయేసరికి హిట్సుకి విసుగెత్తిపోయింది. ఈ ముసలాయన నే పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే పట్టు ఎంతకీ విడవకుండా ఉన్నాడే, కానివ్వు, ఇలా మరెంతకాలం సాగుతుందో నేను చూస్తాను అని మనస్సులో అహంకారపడచొచ్చాడు. మరికొద్ది రోజుల కల్లా ఓమజోకు అవసాన కాలం సమీపించటం వల్ల కొడుకుని చేరపిలిచి, నాయనా, గోభూమి విషయంలో నేనెంత పట్టుదల కలవాడినో నీకు తెలుసు. నీ మాటే నెగ్గించుకోదలిచితే ఇక నా అడ్డు కూడా లేదు గనుక ఆ పని నీకు సులభమేనని నాకు తెలుసు. కానీ మూర్ఖత విడువు, ఆ భూమిని మాత్రం అంటనని నాకు మాట ఇవ్వు. అలా అయితే నేను నిశ్చింతగా పోతానని కంట తడిపెట్టాడు. అందుకు హిట్సు, అలాగే నాయనా, మీ మాట నెరవేర్చటం కంటే నాకు కావలసిందేముంది అని నమ్మపలికేసరికి ఆ వాగ్దానం చెవిన వేసుకుని ఓమజో నిశ్చింతగా చనిపోయాడు. తండ్రి అడ్డం తొలగిపోయినందుకు హిట్సు ఎంతగానో హాయి చెందాడు. అంతవరకు అతనిలో అణగారి ఉన్న పట్టుదల ఒక్క పెట్టున ఇప్పుడు పెల్లుబికింది. మర్నాడే గోభూమి సాగు చేయసాగాడు. సుక్షేత్రమైన మాగాణి కావటం చేత కొద్ది కష్టంతోనే భూమి సాగు పూర్తి అయ్యి సేద్యానికి అనుకూలంగా తయారయింది. విత్తనాలు చల్లటం పూర్తయింది. సవ్యంగా చేను మొలకెత్తింది. తర్వాత మరికొద్ది కాలానికల్లా చేను పంట ముఖానికి వచ్చింది. నవనవలాడే ఆ పంట చూసి హిట్సు ఉప్పొంగిపోయాడు. ఇక 4 రోజులలో కోతలు ప్రారంభిస్తారనగా ఒక చిత్రం జరిగింది. ఒకనాటి ఉదయం హిట్సు తన పొలం చూసుకోవడానికని చేను దగ్గరికి వచ్చాడు. అతను అలా నిలబడి చూస్తూ ఉండగా, తప్పు దిద్దుకొని ఓరన్నా, తండ్రి మాటలను వినుమన్నా, మూర్ఖత మానితే ఓరన్నా, ముప్పు తప్పురా నాయన్నా అనే పాట మానవ భాషలో వినిపించింది. హిట్సు చుట్టూ కలే చూశాడు. కానీ ఎక్కడా మనిషి జాడ కనపడందే. ఇదేదో చిత్రంగా ఉందే అనుకుంటూ తిరిగి చేను వంక చూడసాగాడు. మళ్ళీ అదే పాట. ఈసారి హిట్సు ఆ పాట వచ్చిన వైపుకి తిరిగేసరికి తను నిలబడిన చోటికి కొద్ది దూరంలో ఉన్న ఒక తుమ్మ చెట్టు కొమ్మపైని పంచవన్నెల చిలుక ఒకటి కనిపించింది. చిలకేమిటి ఇలా పాడటమేమిటి, పైగా నా తండ్రి సంగతి నా సంగతి దీనికి ఎలా తెలిసింది అనుకుంటూ హిట్సు, సరేగాని చిలకమ్మ, అసలు నీవెవరవు, మా తండ్రి కొడుకుల మధ్య రహస్యాలు నీకెలా తెలుసు అన్నాడు. నాకెలా తెలిస్తే నీకెందుకు నాయనా, నీ మంచి కోరే నేను చెబుతున్నాను. నమ్మించి మోసం చేయటం అంత ఘోరమైన పని మరొకటి లేదు. అదే నీవు చేస్తున్నావు. నీ పొట్ట గడవటానికి మిగతా 2 ఎకరాలు చాలవా? ఎందుకు అత్యాశకు పోతావు? ఎప్పటికైనా మించిపోయింది లేదు. ఎంత కష్టపడి పంట పండించుకున్నానే అనే జిజ్ఞాస విడిచి ఈ రోజే పంటతో సహా చేనుని నీ పశువులకు వదిలివెయ్యి అని హితవు చెప్పింది ఆ పంచవన్నెల చిలుక. అంతా విని హిట్సు ఒక వెకిలి నవ్వు నవ్వి, హోస్, ఇంత చేసి ఇదా నువ్వు నాకు చెప్పవచ్చింది, చాలే వెళ్ళు అన్నాడు. ఆ మరుక్షణం చిలుక రివ్వున ఎగిరిపోయింది. మర్నాడు హిట్సు మామూలుగా పొలానికి వచ్చాడు. కానీ ఏది పొలం? క్రిందటి రోజున నిండు పంటతో నవనవలాడుతున్న చేను మాయమై బంజరు భూమి కనిపించింది. ఇది నా భూమేనా అని కొంతసేపు తికమకపడ్డాడు. కానీ తన భూమి, భూమి పక్కనే ఉన్న ఆ సర్వేరాయి చూసి అది తన భూమేనని నమ్మక తప్పలేదు. హిట్సుకి కళ్ళనీళ్లు తిరిగినాయి. అయినా మొండిపట్టు వదలలేదు. తిరిగి భూమిని సాగు చేయటం ప్రారంభించాడు. మర్నాడు హిట్సు వచ్చి చూసుకుంటేముంది, దున్నిన భూమిలో మళ్ళీ మొక్క మోడ్సు తయారు. హిట్సుకు పూర్తిగా కోపం రేగింది. చిలక చేసిన పని అయి ఉంటుందనుకున్నాడు అతను.
ఇంతలో నీ మూర్ఖతే దీనంతటకు కారణం అనే మాటలు వినిపించినాయి. హిట్సు చెట్టు వంక చూశాడు. చిలుక కనిపించింది. అప్పుడు చిలుక, కరువు కాటకాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలనే కదా ఈ ఎకరం భూమి కూడా పంటకు ఉపయోగించుకోదలిచావు అన్నది. అవును అన్నాడు హిట్సు. సరే, నేనొక ఉపాయం చెబుతాను, అలా చెయ్యి. ఇప్పుడు సాగులో ఉన్నటువంటి ఆ 2 ఎకరాలలో వచ్చే పంట మొత్తాన్ని నీవు నిల్వ చేసుకో. నీకు నిత్యం పంచభక్ష పరమాన్నాలు నేను అమరుస్తాను, సరే అన్నది చిలుక. సరే, అలాగే చేస్తాను అన్నాడు హిట్సు. అయితే రేపు సరిగ్గా ఇదే వేళకి నేను ఇక్కడికి వస్తాను, అప్పుడు నన్ను నీతో పాటు ఇంటికి తీసుకువెళ్ళు అని చెప్పి చిలుక రివ్వున ఎగిరిపోయింది. ఆ మర్నాడు హిట్సు చేను దగ్గరికి వచ్చి నిలబడిన కొద్దిసేపటికల్లా చిలుక వచ్చింది. అది వరకులా కాకుండా ఈసారి అది తన ముక్కుకి ఒక చిన్న మట్టి పాత్ర తగిలించుకువచ్చింది. చిలుకతో సహా హిట్సు ఇల్లు చేరుకుని, సరే పంచభక్ష పరమాన్నాలేవో అమర్చు అన్నాడు. చిలుక పాత్రను హిట్సు ముందు ఉంచి దాని చుట్టూ 3 సార్లు తిరిగి, నీకు ఏమేమి తినుబండారాలు కావాలో కోరుకుని పాత్రను బోర్లించు అన్నది. హిట్సు అలాగే చేసేసరికి నిజంగానే కోరుకున్న పంచభక్ష పరమాన్నాలు అమరిపోయినాయి. వాటిని ఆరగించి హిట్సు ఎంతో తృప్తి పొందాడు. తర్వాత ఆ పాత్రని జాగ్రత్తగా దాచి చిలుకను మాత్రం ఒక పంజరంలో పెట్టివేశాడు. ఆ రాత్రి హిట్సు తిరిగి తన తిండి కోసం ఆ పాత్ర తీసి చిలుక చేసినట్టుగానే దాని చుట్టూ ముమ్మారు తిరిగి బోర్లించాడు. కానీ ఏమీ జరగలేదు. ఇది చూస్తున్న చిలుక, ఆ మహిమ నాకు మాత్రమే ఉన్నది, నీకు తిండి కావలిస్తే పాత్రతో పాటు నన్ను బయటికి తీయాలి అని చెప్పింది. ఇలా ఒక్క వారం రోజులు గడిచేసరికి హిట్సుకి ఒక దుర్బుద్ధి పుట్టింది. దీనిని బంధించి ఉంచాను గనక ఇక సేద్యం సాగించుకోవచ్చు కదా అనుకున్నాడు. ఈ చెడు తలంపు కలిగినప్పటి నుంచి ఇల్లు కదిలి బయటికి వెళ్ళని హిట్సు ఇప్పుడు ప్రొద్దున వెళ్ళి తిరిగి రాత్రికి గాని ఇంటికి రావటం లేదు. ఇది చూసేసరికి చిలుకకు సందేహం కలిగి, మహారాజులాగా కాలు కదపనక్కర్లేకుండా ఇంట్లో కూర్చోవలసిన నీవు పగలల్లా ఎందుకు ఎక్కడెక్కడో తిరిగి వస్తున్నావు అని అడుగుతూ ఉండేది. చిలకెలా అడిగినప్పుడల్లా హిట్సు, ఎంతసేపని ఊరికే ఇంట్లో కూర్చునేది, ఉబుసుపోక అలా అలా పోయి వస్తున్నాను అని చెప్పి తప్పించుకునేవాడు. చిలుకని బంధించాను కదా అనే ధైర్యంతో హిట్సు నిజంగానే తిరిగి గోభూమిలో సేద్యం ప్రారంభించాడు. క్రమంగా తిరిగి గోభూమి పంట భూమి అయి పంట కోతకు వచ్చేసింది కూడాను.
ఒక రోజున హిట్సు మామూలు ప్రకారం చిలకని పంజరంలో నుంచి బయటికి తీసి పాత్ర కోసం లోపలికి వెళ్ళి తిరిగి వచ్చి చూస్తే చిలుక మాయమయ్యింది. ఒక్క పరుగున హిట్సు పొలానికి వచ్చి చూసుకున్నాడు. చిత్రమేమిటో భూమిలో పంట మాయమై తిరిగి బంజరుగా తయారై ఉంది. ఇది చూసి హిట్సు కళ్ళ వెంట చింత నిప్పులు కక్కుతూ తుమ్మ చెట్టు వంక చూశాడు. అప్పుడు ఆ చిలుక, అబ్బాయి, ఇంత ద్రోహం తలపెడతావని అనుకోలేదు. ఆశకు అంతముండాలి. నీకు ఎన్ని విధాలుగానో నచ్చ చెప్పాను. మహారాజుల కాలం వెళ్ళబుచ్చే ఏర్పాటు చేశాను. అయినా నీ మూర్ఖత తగ్గలేదు. కనుక తగిన ఫలం పొందావు. ఎంతకాలం ఎన్ని విధాల శ్రమపడి నీకు ఏ విధమైన కష్టము కలగకుండా అన్ని సౌఖ్యాలు అమర్చుతూ వచ్చిన నేను పైవాడిని కాదు, నీ శ్రేయస్సు కోరే నీ తండ్రినే అని చెప్పి రెక్కలు రెపరెప కొట్టుకుంటూ హిట్సు పాదాల దగ్గర వాలి ప్రాణం విడిచింది. కంటికి మింటికి ఏకధారగా ఏడ్చాడు హిట్సు. తండ్రి పట్ల తను తలపెట్టిన ద్రోహానికి ఎంతో పశ్చాత్తాపం చెందాడు. మరునాడు ఆ గోభూమిలోనే చిలుకకు సమాధి కట్టించి నాటి నుంచి హిట్సు గోభూమి జోలికి పోలేదు. అతని తదనంతరం కూడా దానిని పంట భూమిగా మార్చడానికి ఎవ్వరూ ప్రయత్నించలేదు. ఎప్పటికీ అది గోభూమిగానే ఉండిపోయింది. కథ సమాప్తం. సత్యసంధుడు. పర్లాకిమిడిలో మల్లయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతను బ్రహ్మచారి, పెళ్లి పెటాకులు లేవు. అతని వృత్తి ఏమిటో, జీవితం ఎలా గడుపుతాడో ఒక్కరికి తెలియదు. సంసార తాపత్రయం లేని మల్లయ్యకు డబ్బు అవసరం మాత్రం ఏముంటుంది అని మనం అనుకుంటాం. కానీ మల్లయ్య ఊళ్ళో ఎవరి దగ్గరో ఒకరి దగ్గర చేబదులు చేయని రోజు లేదు. అతను ఇలా బదులు చేసి తీసుకున్న సొమ్ముతో ఏం చేస్తాడు అనే ప్రశ్న కూడా ఎప్పుడూ ఎవరికీ తట్టలేదు. మల్లయ్య మొదట్లో ఆ ఊరికి వచ్చినప్పుడు ప్రథమంగా సుబ్బారాయుడు గారి దగ్గర ఒక్క బేడ బదులుచ్చుకున్నాడు. సుబ్బన్న బాబు, ఎల్లుండి సాయంత్రం మళ్ళా ఇచ్చేస్తాను సుమా, ఈ రెండణాలున్ను అని మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారమే సరిగ్గా మూడవ రోజున సాయంకాలం 3 గంటలకల్లా రెండణాలు తెచ్చి ఇచ్చేశాడు. సుబ్బారాయుడు ముందుగా మల్లయ్యను నమ్మలేదు. ఏమి అంటే మల్లయ్య ఎవరో అతనికి ఎరుకలేదు. కేవలము కొత్తవాడే అయినప్పటికీ నోరు తెరిచి అడిగాడే, లేదనడం ఎట్లా? ఇంత చేసి బేట డబ్బులే కదా, చూద్దాం ఏం పోయింది ఇంతలో అని ఆలోచించి బదులిచ్చాడు. ఎప్పుడైతే మల్లయ్య మాట తప్పకుండా చెప్పిన గడువుకి సొమ్ము తెచ్చి ఇచ్చాడో అప్పుడు అతని మీద సుబ్బారాయుడికి మంచి నమ్మిక కుదిరింది. ఆ తర్వాత మళ్ళీ అడపాదడపా మల్లయ్య సుబ్బారాయుడి దగ్గరికి రావడం, రూపాయి అర్ధ తీసుకుంటూ ఉండటం, ప్రతిసారి కూడా గడువు తప్పకుండా బాకీ తీర్చివేస్తూ ఉండటం జరుగుతూనే వచ్చింది.
సుబ్బారాయుడితో ఇలా వ్యవహారం సాగించిన కొద్ది రోజుల కల్లా ఊళ్ళో ఒక వదంతి వ్యాపించింది. ఫలానా మల్లయ్య చాలా ఖచ్చితమైన మనిషి, ఇటువంటి సత్యసంధుణ్ణి ఈ కలికాలంలో చూడబోము అని. మల్లయ్యను గురించిన ఈ వదంతి ఎప్పుడైతే అల్లుకొన్నదో ఆ క్షణం నుంచి వానికి పరపతి పుట్టడానికి ప్రారంభమయ్యింది. మల్లయ్య అడగటమే తడవుగా ఎవరైనా సరే అమిత సంతోషంతో వాడికి బదులిచ్చేవాళ్ళు. ఇలా ఉండగా ఒక రోజున మల్లయ్య పర్లాకిమిడిలోకెల్లా పచ్చి సావుకారు అని అనిపించుకుంటూ ఉన్న గోపయ్య శెట్టి వద్దకు వెళ్ళి, గోపయ్య మామ, తలవని తలంపుగా పెళ్లికి వెళ్ళవలసిన ప్రయాణం ఒకటి తగిలింది. వరుడి తరపు వారు మనకు చాలా కావలసిన వాళ్ళు. అందుకని కొత్త రకం బహుమతులేమైనా కొని తీసుకుపోవాలే. ఒక్క 100 రూపాయలుంటే ఇవ్వు, నేను 5 రోజుల కల్లా తిరిగి వచ్చేస్తాను. అంటే ఇవాళ బుధవారం కదా, రేపు తెల్లవారగట్టే సుముహూర్తం. రేపటి నుంచి ప్రారంభించి గురు, శుక్ర, శని, ఆది సోమవారంతో కార్యమైపోతుంది. మళ్ళీ మంగళవారం నాడు ఉదయం 7:30 కల్లా వచ్చి దిగుతానన్నమాట. నేను రావడమేమిటి, బాకీ ఇచ్చి వేయడమేమిటి, అసలు ఇచ్చేసి మరీ ఇంటికి వెళతాను అన్నాడు. గోపయ్య శెట్టి అసలే అనుమానం మనిషి. 1,00,000 ప్రశ్నలు వేసి తృప్తి పడితే గాని పెట్టెలో నుంచి పైసా కదపడు. ఇప్పుడు మల్లయ్యను గురించి మనసులో నిదానంగా యోచింపసాగాడు. ఈ మల్లయ్య చాలా చిత్రమైన మనిషిలా కనబడుతున్నాడే, వీడికి ఉద్యోగం సద్యోగం లేదు, వ్యాపకం ఏమిటా అంటే అది కనిపించదు. ఊరంట పెత్తనాలు చేయడం, చేబదులు పేరు చెప్పి తలలు మారుస్తూ ఉండటమే పని. రేపటి రోజున స్నేహితులింట పెళ్లికి వెళ్ళాలంటున్నాడు. బహుమతులు కొని పట్టుకు వెళ్తాడట. అనగా నన్ను బదులడుగుతున్న 100 రూపాయలు ఖర్చు పెడతాడన్నమాటే కదా. పెళ్లి అయిన వెంటనే క్షణమైనా అక్కడ నిలవకుండా తిరిగి వచ్చేస్తాడట. వస్తూనే నా సొమ్ము నాకిచ్చివేసి మరీ ఇల్లు చేరుకుంటాడట. ఇది మరీ గమ్మత్తుగా ఉందే. ఒక మూల అక్కడ ఖర్చుకని బదులు చేసి సొమ్ము పట్టుకు వెళుతూ తిరుగా ఆ తక్షణమే ఎలా పట్టుకు వచ్చి నాకు ఇచ్చివేయగలడు? ఏమాత్రము వ్యవధి లేదే. అంత నిమిషాలలోనే ఈ మల్లయ్యకు సొమ్ము సర్దుబాటు ఎలా అవుతుంది? ఆ పాటి సామర్థ్యమే ఉన్నవాడు అసలు బదులంటూ ఎందుకు చేయవలసి వస్తుంది? ఈ విధంగా తనలో తను తర్కించుకున్నాడు. చివరికి ఏమనుకున్నాడో ఏమో, లోపలి నుంచి తెచ్చి ఇదిగోబోయ్ మల్లయ్య అంటూ 10 10 రూపాయల కాగితాలు లెక్క పెట్టి ఇచ్చాడు. తన పని ఇలా సానుకూలమైనందుకు మల్లయ్య చాలా సంతోషించాడు.
అందులోనూ ముఖ్యంగా గోపయ్య వంటి కర్కోటకుడు తనకు వశమైనాడంటే అది తన జీవితంలోనే ఒక గొప్ప సఫలత అన్నట్టు ఎంచుకున్నాడు. మల్లయ్య పెళ్లికే వెళ్ళాడో మరెక్కడికి వెళ్ళాడో ఆ ప్రసక్తి మనకెందుకు? మళ్ళీ మంగళవారం నాటి ఉదయం సరిగ్గా 7:30 గంటలకల్లా గోపయ్య వద్దకు వచ్చి వాలాడు. గోపయ్య నిజంగా ఆశ్చర్యపోయాడు. మల్లయ్య నిజాయితీ చూసి, ఏం మల్లయ్య, పెళ్లికి వెళ్ళి వచ్చావా? కార్యం బాగా జరిగిందా? ఏమేమి బహుమతులు తీసుకుని వెళ్ళావు పెళ్లి కొడుక్కి అంటూ కుతూహలంతో క్షేమ వార్తలు కనుక్కున్నాడు. ఇందుకు మల్లయ్య తను కొన్న కొత్త రకపు బహుమతులను వర్ణించి పెళ్లికేమీ అతి వైభవంగా జరిగిందని బదులు చెబుతూ, ఇదిగో మామ, మాట తీసేయకుండా సమయానికి సర్దుబాటు చేశావు, అదే 10,000 అంటూ ఒక 100 రూపాయల విలువకు నోటిచ్చాడు. చూడక అవి 10 రూపాయల కాగితాలు. గోపయ్యకు వెంటనే మనసులో ఏదో ఆలోచన మెదిలింది. ఇప్పుడే వస్తానుండు మల్లయ్య అంటూ లోపలికి పోయి ఒక పుస్తకం తెచ్చి మల్లయ్యను చూడమన్నాడు. మల్లయ్య అది చూసి గతుక్కుమన్నాడు. ఆ రోజునే గోపయ్య ఊళ్ళో అందరినీ సమావేశపరిచి, చూశారా అబ్బాయిలు, మన సత్యసంధుడు మల్లయ్య ఎంత చిత్రమైన నాటకం ఆడుతూ ఉన్నాడో. మీరందరూ మెచ్చుకుంటూ ఉన్న అతని సత్యసంధత ఏమిటో కనిపెట్టాలని అతని కోసం చూస్తూ ఉంటిని. మొన్న నీ మధ్యని ఊరు వెళ్ళాలి, ఒక 100 రూపాయలు కావాలంటూ చేపదుల కోసం వచ్చాడు. వెళ్ళేది పెళ్లికి, బహుమతులు కొని పట్టుకు వెళ్ళాలి అని కూడా చెప్పాడు ఎంతో ఆత్రంతో. సరే, ఇదెంతవరకు నిజమో చూద్దామని 10 10 రూపాయల కాగితాలు ఇస్తూ వాటి సంఖ్యలు ఆనవాలుగా ఈ పుస్తకంలో వ్రాసి పెట్టుకున్నాను. మన సత్యసంధుడు మల్లయ్య వాగ్దానం ప్రకారం ఈ రోజున అనగా మంగళవారం ఉదయం 7:30 గంటలకల్లా నా 100 రూపాయలు నాకు పువ్వుల్లో పెట్టి తెచ్చి ఇచ్చేశాడు. అవి 10 10 రూపాయల కాగితాలు. చూతును కదా, వాటి సంఖ్యలు నేను పుస్తకంలో వ్రాసి పెట్టుకున్న సంఖ్యలు ఒక్కటే. అంటే వాడు 5 రోజులు అయిన తర్వాత నా నోట్లే నాకు తిరుగా పట్టుకువచ్చి ఇచ్చివేశాడన్నమాట. పోతే ఇన్నాళ్ల నుంచి మీ అందరి వద్ద తీస్తున్న చేపతుల సంగతి కూడా ఇదే ఉంటుంది. చెప్పిన గడువుకి తెచ్చి ఇచ్చి వేస్తున్నాడన్న సంతోషంలో మీరు వాడిని పొగుడుతున్నారే గాని వాడు చేస్తున్న పని గమనించలేకపోయారన్నమాట. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, వాడు మన ఊళ్ళో సుబ్బారాయుడు గారి వద్ద ప్రారంభించిన బేడ డబ్బుల బదులతో తనొక సత్యసంధుడినని లోకులను నమ్మించి క్రమంగా ఎప్పటికీ ఆ పరపతిని చాకచక్యంతో 100 రూపాయల వరకు పెంచుకొని రాగలిగాడు. ఇలా మొత్తం బాగా పెంచి చివరకు లోకుల్ని మాపివేసి ఉడాయించవచ్చు కదా అని వ్యూహం పన్ని ఉంటాడు. చూడండి, అమాయకంగా వాణ్ణి నమ్మి అడిగినంత బదులిస్తూనే ఉన్నారు అందరూను. నేనే ఈనాడు వాడిని ఇలా పరీక్షకు పెట్టకపోతే రంగు బయటపడేదే కాదు. కనుక జరిగిందేదో జరిగింది, ముందైనా జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించాడు. ఈ కథ విన్న తర్వాత ప్రజలందరూ మల్లయ్య సత్యసంధుడు కాడు, మోసాల మల్లయ్య, అయ్యో ఎంత అవివేకంలో పడిపోయామో, అయిందేదో అయింది కానీ ఇక ముందు పైసా అయినా వాడికి అప్పు పెట్టకూడదు అని తీర్మానించుకున్నారు. మరునాడు మళ్ళీ వచ్చి కనపడతాడు కదా, ఈసారి వాడికి బుద్ధి చెబుదామని ఊరి వాళ్ళందరూ సిద్ధంగా కూర్చున్నారు. కానీ నాటికి నేటికి మల్లయ్య మళ్ళీ పర్లాకిమిడి ప్రజల కంటపడితే కదా. కథ సమాప్తం. దయ్యాల కొంప. విజయవాడ గవర్నర్పేటలో గవర్రాజుకి చాలా ఇళ్లున్నాయి. తాను ఒక మేడలో ఉంటూ తక్కిన ఇళ్ళన్నీ అద్దెలకు ఇచ్చాడాయన. వాటిల్లో పెద్ద పెరడున్న చిన్న ఇల్లు ఒకటి ఉండేది. అందులో శోభనాద్రి అనే బడిపంతులు ఒక ఆయన నెలకు 12 రూపాయలు అద్దె ఇచ్చి కాపురం ఉండేవాడు. శోభనాద్రి భార్య నరసమ్మ గారికి ఆ ఇల్లు అన్ని విధాలా సదుపాయంగానే ఉంది. కానీ పెరట్లో ఉన్న పెద్ద జువ్వి చెట్టు మాత్రం ఆమెకు అదుటు కలిగించింది. జువ్వి చెట్టుంటే దయ్యాలు చేరతాయి, దెయ్యాలంటే నాకు తగని భయం, కనుక గవర్రాజు గారితో చెప్పి చెట్టు కాస్త కొట్టించి వేయండి అన్నదామె. దయ్యాలు లేవు, భూతాలు లేవు, ఇప్పుడు ఆ చెట్టు కొట్టించాలంటే బోరెడవుతుంది. ఈ ఖర్చుకి గవర్రాజు గారు ఒప్పుకుంటాడా, ఊరుకో అని సముదాయించాడు శోభనాద్రి. అన్నాడే గాని నరసమ్మ గారికి జువ్వి చెట్టు అంటే భయం అలాగే ఉండిపోయి చీటికి మాటికి ఆవిడ ఆ మాట తీస్తూనే ఉంది. ఆఖరికి ఆయన ప్రాణం విసిగి ఒకనాడు గవర్రాజు గారితో తన భార్యకున్న భయం చెప్పి ఆ చెట్టు కొట్టించి వేయవలసిందని కోరాడు. అందుకు గవర్రాజు, అలాగే కొట్టించేద్దాం, ఎంతకు అది ఏమంత పనికొచ్చే ఫలవృక్షమేమి కాదు కదా అని ఒప్పుకున్నాడు. చెట్టు కొట్టడానికని కూలివాళ్లకు కబురు చేశాడు. కానీ అప్పట్లో వాళ్ళు సందర్భపడక పని జరిగింది కాదు. దరిమిలాన అతనికి శోభనాద్రికి అద్దె విషయంలో పేచీ వచ్చి ఈ ప్రయత్నం మానేశాడు. శోభనాద్రి కూడా మళ్ళీ ఈ మాట ఎత్తలేదు. పేచీ ఏమిటంటే అన్ని పట్టణాలలో మళ్ళీనే విజయవాడలో కూడా ఇళ్లకు గిరాకీ ఎక్కువై ఇంటి వాళ్ళు అద్దెలు పెంచేశారు. అదును చూసుకుని గవర్రాజు కూడా తన ఇళ్లలో కాపరాలున్న వాళ్ళందరికీ అద్దెలు ఎక్కువ చేసి ఇచ్చుకోమన్నాడు. అంతవరకు 12 రూపాయలిచ్చే శోభనాద్రితో మళ్ళీ నెల నుంచి మీరు నెలకు 25 రూపాయలు ఇవ్వాలి అన్నాడు. ఆ మాట వినేసరికి శోభనాద్రి గుండె గుభేలు మంది. నా ఆదాయమంతా చేరుస్తే నెలకి 90 రూపాయల కన్నా ఎక్కువ లేదు. ఇంటి అద్దెకే 25,000 ఇస్తే మిగిలిన దానితో నా భార్యని 6 పిల్లల్ని పోషించటం ఎట్లాగా అన్నాడు అతను.
ఎట్లాగా అని నన్నడిగితే నేనేం చెప్పను. మీరు ఖాళీ చేస్తే ఇప్పుడు ఇంటికి కళ్ళకద్దుకుని ఎవడు పడితే వాడు 40 ఇస్తాడు. మీరు అంత ఇచ్చుకోలేరనే 25 అన్నాను అన్నాడు గవర్రాజు. ఇళ్ల అద్దెలు ఎక్కువైన మాట నిజమే, కానీ రెట్టికి రెట్టింపు అడిగితే ఎలాగా? మరో 3 రూపాయలు ఇస్తాను, ఎక్కువ ఇవ్వలేను అని బ్రతిమాలాడు శోభనాద్రి. గవర్రాజు కోపంతో కనుబొమ్మలు ముడిచి, ఏమిటి ముష్టి 3 రూపాయల ఎక్కువిస్తానంటున్నావు? దమ్మిడి తక్కువైతే ఒప్పుకోను. అలా ఇష్టమైతేనే ఉండు, లేకపోతే ఖాళీ చేసేయి అని నిష్కర్షగా చెప్పి చక్కా పోయాడు. శోభనాద్రి మెత్తటి మనిషి అని 4 మాటలు వెళ్ళి ఒత్తిడి చేస్తే ఖాళీ చేయకపోడని అనుకుని పీడింపనారంభించాడు గవర్రాజు. మరో మార్గం లేని శోభనాద్రి కదలను అని మొండికేశాడు. దానితో గవర్రాజుకు కోపం ఎక్కువై వీళ్ళని ఎలాగైనా లేవగొట్టాలని పంతం పట్టాడు. ఈ పేచీ వచ్చిన కొంతకాలానికి ఒకనాటి ఉదయం వీరయ్య అనే కూలి గొడ్డలి భుజాన్ని తగిలించుకుని వచ్చి, బాబు, పక్క వీధిలో గిట్లో జువ్వి చెట్టు కొట్టాలన్నారు అని అడిగాడు. జువ్వి చెట్టు మాట రాగానే గవర్రాజుకి శోభనాద్రి భార్య సంగతి జ్ఞప్తికొచ్చింది. దానితో అతనికి బుర్రలో ఆలోచన ఒకటి మెరుపులా మెరిసింది. వెంటనే, ఒరేయ్ వేరాయ్, చెట్టు కొట్టడానికేం గాని ఒక పని చెయ్యాలిరా నువ్వు. నేను చెప్పిన పని చేస్తివా 10 రూపాయలు బహుమతి ఇస్తాను అన్నాడు. మీ మాటకు ఎప్పుడైనా అడ్డుందా బాబయ్య అన్నాడు వీరయ్య. గవర్రాజు అతన్ని దగ్గరగా రమ్మని చెవిలో ఏదో రహస్యం చెప్పి, శోభనాద్రి ఊళ్ళో లేడు, వాడు రాకుండా ఈ రాత్రే ఈ పని జరగాలి అన్నాడు. రేపు ఈ వేళకి వచ్చి మీ దగ్గర బహుమతి పట్టుకుపోకపోతే అడగండి అంటూ వెళ్ళిపోయాడు వీరయ్య. భర్త ఊళ్ళో లేకపోవడం చేత నరసమ్మగారు ఆ రాత్రి భోజనాలు పెందలాడే తెముల్చుకుని పిల్లల్ని నిద్రపుచ్చి తను కూడా పడుకుంది. అర్ధరాత్రి వేళ మంచి నిద్ర సమయంలో వాళ్ళ ఇంటి పైకప్పు పైన ఒక రాయి పడింది. ఆ చప్పుడికి ఆమెకు మెలకువ వచ్చి పందికొక్కో ఏదో అయి ఉంటుందనుకుంది ఆమె. అయినా చూసి వద్దామని పెద్ద కూతుర్ని తీసుకుని పెరట్లోకి వెళ్ళింది. ఇద్దరూ బయటికి వచ్చేటప్పటికి జువ్వి చెట్టు మీద నుంచి హూం హూం అంటూ భయంకరమైన అరుపు ఒకటి వినిపించింది. నరసమ్మ అట్టే చెట్టుకేసి చూసేటప్పటికీ కొమ్మ మీద చిన్న మంట కనపడి గబ్బుమని ఆరిపోయింది. ఆ వెలుగులో ఏదో భయంకర స్వరూపం హూం అని అరుస్తూ దబుక్కుమని మీదికి ఉరికినట్లు అయ్యింది. అమ్మోయ్ దెయ్యం అంటూ మూర్చపోయింది నరసమ్మ.
నరసమ్మ మూర్చపోగానే చెట్టు మీద వీరయ్య దొడ్డమ్మట పారిపోయాడు. నరసమ్మ కూతురు హడలిపోయి బొబ్బలు పెట్టేటప్పటికి వీధిలో ఉన్న ఇళ్ల వాళ్ళందరూ లేచి ఏమిటేమిటి అంటూ పరిగెత్తుకొచ్చారు. నరసమ్మ గారి స్నేహితురాలు అన్నపూర్ణమ్మ కూడా వచ్చింది. ఆవిడ నరసమ్మ గారిని సేద తీర్చి తల్లిని పిల్లల్ని తన ఇంటికి తీసుకుపోయి పడుకోబెట్టుకుంది. తెల్లవారాక కూడా నరసమ్మకు జువ్వి చెట్టు మాట, దెయ్యం మాట జ్ఞాపకానికి వచ్చినప్పుడల్లా గుండె చల్లుమంటూనే ఉంది. ఎవరెంత ధైర్యం చెప్పినా గుండె నిబ్బరం చాలక ఈ జన్మలో ఆ ఇంటికి వెళ్ళను అనేసింది నరసమ్మ గారు. ఆవిడ అవస్థ చూసి జాలిపడి అన్నపూర్ణమ్మ గారు తన ఇంట్లోనే ఒక గది వసారా ఖాళీ చేసి వాళ్ళని ఉండిపోమ్మంది. శోభనాద్రి ఊరు నుంచి తిరిగి వచ్చి సంగతి సందర్భాలన్నీ తెలుసుకుని మర్నాడే గవర్రాజు ఇల్లు ఖాళీ చేసి అప్పగించేశాడు. తన పన్నాగం ఫలించినందుకు గవర్రాజు సంతోషించి ఎగిరి గంతేశాడు. అయితేనే అవసరం కొద్దీ కొందరు వచ్చి ఇల్లు చూసుకుని మళ్ళీ వస్తామని చెప్పిపోతున్నారు. తీరా వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇల్లు దొరికిందనే శుభవార్త ఆడవాళ్లతో చెప్పేసరికి, ఓహో అదే గవర్రాజు గారి ఇల్లా, పెరట్లో జువ్వి చెట్టున్న ఇల్లేనా, అయితే మేము ఉండలేం బాబు ఆ దయ్యాల కొంపలో, ఎన్ని బాధలైనా పడతాం, ఆ కొంప మటుకు మనకు వద్దే వద్దు అని అనేస్తూ వచ్చారు. ఊళ్ళో ఆడవాళ్ళందరికీ ఇలా భయం పుట్టి వాళ్ళు మొగ్గకపోయేసరికి నాటికి నేటికి ఆ ఇల్లు ఖాళీగానే ఉండిపోయింది. కథ సమాప్తం.